ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉండే ఇమాంలు, మౌజన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిన్న ఆనరోరియము రిలీజ్ చేయడం జరిగింది. అయితే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటి, ఈ రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా చితికిపోయి ఉంది. మాకు తెలుసు మీకు డిలే అయిన దానివల్ల మీకు చాలా ఇబ్బందులు పడుతున్నారని, పడారని. అయినా ఉండే పరిస్థితుల్లో ముస్లిం సమాజం పైన చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒక కమిట్మెంట్తో ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక లోటుపాట్లున్నా నిన్న మైనార్టీస్ డే నాటికి అందరికీ రిలీజ్ చేయాలని చెప్పి ఒక్క సంవత్సరంకి సంబంధించి పన్నెండు నెలలకు సంబంధించిన గత ప్రభుత్వంలో ఇవ్వాల్సిన డబ్బులు కానీ కలిపి మొన్న సెప్టెంబర్ వరకు మొత్తం క్లియర్ చేయడం జరిగింది. ఒక ఏడు ఎనిమిది వందల మందికి అకౌంట్ డిస్క్రిపెన్సీస్ ఉండి, ఎందుకంటే కొన్ని గ్రామీణ బ్యాంకులు మర్జ్ అయ్యాయి. ఇప్పుడు ఆ మర్జ్ అయినప్పుడు ఆ ఐఎఫ్ఎస్సి కోడ్స్ మ్యాచ్ అవ్వక ఒక ఎనిమిది వందల మందికి, ఐదు వేల మందిలో ఎనిమిది వందల మందికి రిటర్న్ అయినాయి. అవి కానీ మీ అందరికీ నోటీస్ వస్తాయి ఎవరికైతే రాలేదో. మీ ఇప్పుడు కొత్త ఐఎఫ్ఎస్సి నెంబర్ అప్లోడ్ చేస్తే ఇమ్మీడియట్గా మీకు నెక్స్ట్ డే ఆ పేమెంట్స్ చేయడం జరుగుద్ది. అదేవిధంగా రాష్ట్రంలో అనేక మంది మస్జిద్ ప్రెసిడెంట్స్ కావచ్చు, ముతవల్లీస్ కావచ్చు, ఈ ఇమాం మౌజన్లకి మీరు ఇవ్వాల్సిన జీతం ఇవ్వాల్సిందే. ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు ఇస్తున్నారో అది ఒక ఆనరోరియం, దానికి జీవితాన్ని జీతానికి ముడిపెట్టవద్దు. ఆనరోరియంకి జీతానికి ముడిపెట్టొద్దు. ఆనరోరియం వాళ్ళకు ఒక గౌరవంగా ఇస్తుండేది. జీతం ఏదైతే ఉన్నారో మీరు యథా ప్రకారంగా మీ మసీద్ నుంచి ఇమాంకి మౌజన్కి ఇవ్వాల్సిన బాధ్యత మీది. ఈ ఆనరోరియం ఎప్పుడైతే మస్జిదులకు వస్తున్నాయో ఒక్కసారిగా వాళ్ళకి ఆరు నెలలకు సంవత్సరానికి ఇస్తున్నప్పుడు ఆ డబ్బులను చూసి మీకు వాహ్ లక్ష రూపాయలు వచ్చేస్తుంది వాళ్ళకి, ఈ డబ్బులు వాళ్ళకి ఇయ్యాలా అని ఆలోచన చేయడం దుర్మార్గం, దుర్మార్గం.
దయచేసి డైరెక్ట్గా కానీ ఇమాం మౌజన్కి ఇచ్చేదానికి కానీ మేము ఆలోచిస్తున్నాం. డైరెక్ట్గా ఇమాం మౌజన్ల అకౌంట్లకి ఇవ్వడానికి కానీ ఆలోచిస్తున్నాం. ఈ మధ్యలో ఎక్కడైనా ముతవల్లి కావచ్చు, ఆ మస్జిద్ కమిటీ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, వీళ్లకు వచ్చిన ఆనరోరియంని వాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే చట్టపరంగా చర్యలు కానీ తీసుకుంటాం. చాలా తీవ్రంగా ఉంటుంది ఇది. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఈరోజు మీరు ఇచ్చే జీతం ఎంత, వాళ్ళ జీవితం, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు చదువుకోవాలి, వాళ్ళకు ఉండే ఖర్చులు మీ కుటుంబానికి ఎంత అవుద్దో అందరి కుటుంబానికి అంతే అవుతుంది. కాబట్టి ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికే ఈ ఆనరోరియం తీసుకొచ్చాం. గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ ఇమాం మౌజన్లు చాలామంది మాకు స్థలం ఇవ్వండి అన్నప్పుడు కానీ అప్పుడు ప్రపోజ్ చేశాము. అప్పుడు కొన్ని ఏరియాస్ని కానీ లొకేట్ చేసి ఐడెంటిఫై చేసి దాంట్లో ఇచ్చాం. కానీ తర్వాత ప్రభుత్వం దాన్ని ఏం చేసిందో మాకు తెలియదు. ఇప్పుడు కానీ ఇమాం మౌజన్కి వాళ్ళకే కాదు, ఏ ప్రతి పేదవాడికి కానీ ఒక సొంత ఇల్లు ఉండాలనేది వాళ్ళ కల, ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది సొంత ఇల్లు ఉండాలి వాళ్ళకనేది వాళ్ళ కల. ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఆ సొంత ఇల్లుని వాళ్ళకి కల్పించడం మా బాధ్యత. తప్పకుండా ఎవరై ఎవరికైతే ఇల్లు లేవో, ఇది ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరైతే ఆల్రెడీ ఎప్పుడు కానీ ప్రభుత్వం నుంచి ఇటువంటి ప్లాట్స్ అటువంటి తీసుకొని ఉండరో వాళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరికి కానీ హౌస్ ప్లాట్స్ ఇస్తామని కానీ తెలియజేస్తాం.